Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. ఇంకా ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. అండ్ జరగబోయే మండీల ఆక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్ పెరగచ్చు అండ్ తగ్గచ్చు, అండ్ ఇవే ప్రైజెసే కొనసాగచ్చు. సో ప్రైస్ పెరిగింది అంటే గనక కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తానండి. ప్రైస్ పెరగకపోతే మెన్షన్ చేయను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే సూపర్ టాప్ వచ్చేసి 600 రూపాయలండి. ₹600 in out super top in Anantapur tomato market. ఇక యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 200 రూపాయల నుంచి 550 రూపాయల వరకు యావరేజ్గా అనంతపురం టొమాటో మార్కెట్లో ఎక్కువగా పడుతున్నటువంటి టొమాటో ధరలండి. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. టాప్ క్వాలిటీలు అన్నీ కూడా ప్రతి ఒక్క లాటు 400 రూపాయల పైన వెళ్తున్నాయండి. 400, 450 అండ్ 480, 500, 550, 580. సో ఇవి టాప్ రేట్లు అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలోనే ప్రైస్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.